బైబిల్లో ఆమోసు గ్రంథాన్ని చదివినప్పుడు దేవుని ఎంపిక మనకు భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు లోకంలో ఘనుడైన ఒక వ్యక్తిని అక్కడ పిలవలేదు, కానీ సామాన్యమైన ఒక పశువుల కాపరిని పిలిచి అతన్ని రాజు ముందు నిలబెట్టాడు. అవును, ఆమోసు గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో అమజ్యా రాజుతో ఆమోసు చెప్పిన మాటలే దీనికి సాక్ష్యం. నేను ప్రవక్తను కాను, ప్రవక్త యొక్క శిష్యునన్ను కాను, కానీ పశువుల కాపరిని, మేడిపండ్లు ఏరుకునేవాడును అని చెప్పాడు. చూసారా, అప్పుడు ఎలాగైతే ఒక పశువుల కాపరిని ఎన్నుకుని గొప్పగా దేవుడు వాడుకున్నాడో, ఇప్పుడు కూడా అలాగే ఓ పశువుల కాపరిని, కేవలం ఐదో తరగతి చదివిన ఒక పల్లెటూరు వ్యక్తిని దేవుడు ఎన్నుకుని అతని ద్వారా గొప్ప పరిచర్య జరిగించారు. ఆ వ్యక్తే జి. రాజారావు గారు. రాజారావు గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో తిమ్మసముద్రం అనే పల్లెలో నల్లయ్య, కోటమ్మ దంపతులకు నాలుగో సంతానంగా జన్మించారు. తల్లిదండ్రులిద్దరూ కష్టజీవులు. కుటుంబ పోషణకే కూలి పని చేసేవారు. అయితే తల్లి కోటమ్మ కష్టజీవే కాదు, ఆమె ఒక విశ్వాసి. ఆమె విశ్వాసము, ప్రార్థనే రాజారావు గారిని ప్రభు వద్దకు నడిపించాయి. ఇకపోతే రాజారావు గారు చిన్ననాటి నుండి మౌనంగా ఉండేవారు. ఐదో తరగతి వరకు చదివాక ఇక పై చదువులకు పంపే స్తోమత లేక ఇతన్ని కూలి పనిలో పెట్టేశారు. రెక్కాడితే కని డొక్కాని కుటుంబం. ఇంట్లో తలో ఒకరు చేయి వేస్తేనే కుటుంబం కదిలేది. దాంతో పదో సంవత్సరం వయసుకే రాజారావు గారిని పశువులు తోలే పనిలో పెట్టేశారు. ఇక రాజారావు గారు ఓ పక్క గేదెలు తోలుకుంటూనే ఆ చిన్న వయసులోనే పెద్దవాళ్ళు కాల్చి పడేసిన బీడీలు ఏరుకుని సాయంత్రం పూట్ల ఒక గట్టుపై కూర్చుని కాల్చడం నేర్చుకున్నారు. ఒకసారి అటుగా పోతున్న ఒక పెద్దాయన, ఓ అబ్బాయి అదేం పని అని అనగా రాజారావు గారు తన మౌనముద్ర విడిచి అతన్ని తిట్టిన తీరు అమానుషం. ఇక ఆ సంఘటన తర్వాత ఎవ్వరూ అతని జోలికి పోలేదు. కానీ తల్లి మనసుకు కుదరట్లేదు. తన కుమారుడు నశించిపోవడం ఆమెకు ఇష్టం లేదు. అందుకే అతని కోసం పట్టుదలగా ప్రార్థించింది. ఒకరోజు రాజారావు గారు రాత్రి భోజనం సమయానికి ఇంటికి వచ్చి తన తల్లి పక్కన కూర్చోగా ఆమె వంట వండుతుంది. ఎలాగైనా తన కుమారుడికి దేవుని గురించి చెప్పాలి అని ఆమెలో ప్రేరణ కలిగింది. వెంటనే, చూడు రాజా, ఈ నిప్పులను చూసావా? అవి ఎలా మండుతున్నాయో. మనం కూడా దేవుణ్ణి ఎరుగక పాపంలోనే చనిపోతే ఇలాగే నిత్యం నరకంలో కాలుతూ ఉంటాం అని చెప్పింది. అది చాలా చిన్న మాటే, కానీ గొప్ప ప్రభావం చూపింది. దేవుని ఆత్మ కార్యం చేయడం మొదలుపెట్టింది. ఆ రోజు ఏదో ముక్తసరిగా అన్నం తినివేసి లేచి తాను ఎప్పుడూ కూర్చునే అరుగు మీదకు రాజారావు గారు వెళ్ళిపోయారు.
కానీ ఈసారి చేతిలో కాల్చడానికి బీడి ముక్కలు లేవు. కానీ గుండె నిండా పాపంలో చనిపోతే నరకంలో పడి కాలిపోతాను అనే మంటే ఉంది. సరిగ్గా ఇప్పుడే ఎవరో చెప్పి కూర్చోపెట్టినట్లు ఒక వ్యక్తి కూర్చుని బైబిల్లో లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ధనవంతుడు లాజరు వృత్తాంతం చదువుతున్నాడు. లాజరు పరదేశుకు, ధనవంతుడు నిత్య నరకాగ్నికి వెళ్ళిన ఆ సందర్భం రాజారావు గారి చెవిన పడింది. ఇది యాదృచ్ఛికం కాదు, దేవుని ఏర్పాటు. బైబిల్ చదివిన వ్యక్తి పేరు బొల్లెద్దు దేవయ్య. ఆ ఊరికి చెందినవాడు కాదు. ఎప్పుడూ ఆ గట్టుపైన కూర్చుని బైబిల్ చదివింది లేదు. ఆ రోజే మొదటిసారి అక్కడ కూర్చుని ఆ మాటలు తాను గట్టిగా చదువుకుంటున్నాడు. రాజారావు గారు తన తల్లి చెప్పిన మాటలే ఆ వ్యక్తి చదవడం విని మరలా చదవమని అడిగాడు. ఆ తర్వాత దానిని వివరించమని అడిగాడు. దేవయ్య గారు రాజారావు గారికి ఆ సందర్భం వివరించి ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువును గురించి సువార్త చేశారు. ఇక ఆ రోజు నుండి రాజారావు గారు తన గురి దేవునిపై నిలిపారు. నిజానికి ఈ దేవయ్య గారు పావులూరు అనే పల్లెకి చెందిన వ్యక్తి. తన ప్రాంతంలో నామకార్థంగా ఉంటున్న తనకు నిజమైన వాక్యపు వెలుగు ప్రకాశం కలిగి తన ఊర్లో ఉన్న వారికి మారు మనస్సు దాని ఫలాలు గురించి బోధిస్తుండగా అప్పటికే నామకార్థత్వంలో కూరుకుపోయిన పెద్దలు ఇతన్ని తృణీకరించారు. దాంతో ఈయన తిమ్మసముద్రం వచ్చారు. ఇక్కడ కేవలం మూడు నెలలు మాత్రమే ఉన్నారు. కానీ ఇతన్ని ఇలా పంపింది దైవచిత్తమే. ఆ మూడు నెలల వ్యవధిలోనే ఒక ఆత్మను ప్రభు కొరకు సంపాదించారు. ఆ తర్వాత తమ ఊరివారే తప్పు తెలుసుకుని వచ్చి దేవయ్య గారిని వెనక్కు తీసుకువెళ్ళిపోయారు. రాజారావు గారి తల్లి ప్రార్థన ఫలించింది. ఇప్పుడు ఈయన ప్రతి ఆదివారం బ్రదరన్ అసెంబ్లీ సంఘానికి వస్తున్నారు. ఇక్కడే ఒకసారి జి ప్రభుదాస్ గారు అనే వ్యక్తి రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో వాక్యం యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపునని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడుదు అనే మాటలు విని యేసుక్రీస్తు ప్రభువును తన సొంత రక్షకునిగా అంగీకరించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో తన పదమూడవ ఏట బాప్తిస్మం తీసుకున్నారు. రాజారావు గారు రక్షణ పొందడం ఊర్లో వారందరికీ ఒక వింతగా తోచింది. చిన్నవాడు ఎంతకాలం ఉంటాడో చూద్దాం అనుకున్నవారు కొందరైతే, ఇంకెంతకాలం ఏదో రోజు పడతాడు వీడు అని తొట్టుపడితే చూద్దాం అనుకున్నవారు ఇంకొందరు. దాంతో బైబిల్ చదువుతున్న రాజారావు గారు ప్రార్థనే విశ్వాసకి బలం అని పట్టుదలతో ప్రార్థించడం మొదలుపెట్టారు. రాజారావు గారి దినచర్య ఎప్పుడు పని, ప్రార్థన, వాక్యధ్యానం, ఇది తప్ప వేరే ధ్యాస లేదు. తన అన్న వెంకట సుబ్బయ్య గారు ఒకసారి రాజారావు గారిని కళ్ళం పనికి తీసుకువెళ్ళాడు. అప్పటికే చుట్టూ ఉన్నవారు రాజారావు గారి విశ్వాసాన్ని ఎగతాళి చేస్తున్నారు.
పని పని మధ్యలో ఖాళీ వస్తే ప్రార్థన చేస్తున్న తన తమ్ముని చూసి అందరూ నవ్వడం చూసి వెంకట సుబ్బయ్య గారికి చిన్నతనంగా తోచింది. తనకు ఆ పని కొత్త కావడంతో కాస్త తరబడుతున్న రాజారావు గారిని చూసి తన అన్న వెంకట సుబ్బయ్య అందరి ముందు లాగిపెట్టి చెంప చెల్లుమనిపించారు. అందరూ పెద్ద గొడవ అవుతుంది అనుకున్నారు. కానీ మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో వాక్యం, నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప చూపించు అనే మాటను దేవుడు గుర్తు చేశాడు. అంతే, తలదించుకుని మరో దెబ్బకు సిద్ధం అన్నట్లు నిల్చున్నారు. నెమ్మదిగా, పనిలో కొత్తయ్య, అర్థం కాలేదు, ఎలా చేయాలో చెప్పండి, చేస్తా అన్నారు. ఆ మాటలు చుట్టూ ఉన్నవారికి ఆశ్చర్యం కలిగించాయి. తన అన్న వెంకట సుబ్బయ్య ఒక నిగమాను, అంటే వంద ఎకరాలను కాపు కాసేవాడు. ఒకసారి ఒక పొలానికి నీరు కట్టి అడ్డీ తీయమని రాజారావు గారిని పంపారు. అయితే అది ఇంకా నిండకపోయేసరికి రాజారావు గారు ప్రార్థిద్దాం అని మోకరించి ప్రార్థనలో మునిగిపోయారు. ఎంతకు రావడం లేదని పొలానికి వచ్చి చూసిన వెంకట సుబ్బయ్య గారు రాజారావు గారిని అప్పటికి నిండి గట్ల నిండా పారుతున్న నీటిని చూసి అమాంతం మోకాళ్లపై ఉన్న అతన్ని ఎత్తి నీటిలో పడేశారు. మరోసారి పొలానికి నీరు పెట్టి రమ్మని రాజారావు గారిని పంపారు. అయితే పక్క పొలం ఇంకా నిండలేదు. దానికి నిండకుండా తాను నీళ్లు పెట్టుకోవడం మంచిది కాదని మరలా మోకరించి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఈసారి కూడా ఇంకా రాలేదు అని పొలానికి వచ్చి చూసిన తన అన్నకు కోపం కట్టలు తెంచుకువచ్చింది. చేతిలో ఉన్న కర్రతో మోకాళ్లపై ప్రార్థన చేసుకుంటున్న రాజారావు గారిని గొడ్డును బాదినట్టు బాదారు. అయితే రాజారావు గారు ఒక్క మాట అనలేదు. పైగా నాదే తప్పు, అన్నయ్య చెప్పినట్లు చేయలేదు అనుకుంటూ ఇంటికి పోగా తాను చేసిన పనికి తనకే సిగ్గువేసి వెంకట సుబ్బయ్య గారు ఇంటికి వచ్చి రాజారావు గారిని గట్టిగా హత్తుకుని, ఇంకెప్పుడు నిన్ను కొట్టను రాజా, నన్ను క్షమించు అంటూ కన్నీరు పెట్టారు. దానికి రాజారావు గారు, అయ్యో అన్నయ్య, అదేం లేదు, నేనేమీ అనుకోలేదు, నాదే తప్పు అని చెప్పగా ఇంకెప్పుడు నిన్ను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు భంగపరచను అని తన అన్న పశ్చాత్తాపడ్డారు. రాజారావు గారు తన పది సంవత్సరాల వయసు నుండి పదిహేను సంవత్సరాల వయసు వరకు పశువులను తోలారు. ఎప్పుడైనా అవి తప్పిపోతే ఒక్కటే పని, కేవలం ప్రార్థించేవారు. మొదట తొమ్మిది రోజులు బాగా వెతికారు. తర్వాత ప్రార్థించగా అవి దొరికాయి. ఇక అప్పటి నుండి ఎప్పుడు అవి తప్పిపోయినా కేవలం ప్రార్థించేవారు అంతే, అవే దొరికేవి. రాజారావు గారు సంఘంలో పరిచర్యలోనూ ముందుండేవారు. అందరూ చూసే పనిగాక ఎవ్వరూ కోరుకొని ప్రభువు మాత్రమే చూసే మందిరం శుభ్రం చేసే చేపలు వేసే పని ఎన్నుకున్నారు. ఎందుకంటే ఈ పనికి పోటీ ఉండదు. దీనిని ప్రాణప్రాయంగా చేసి అందరికంటే ముందు వచ్చి సంఘంలో కూర్చునేవారు.
రాత్రులు పొలానికి వెళ్ళి ప్రార్థించేవారు. బైబిలు క్షుణ్ణంగా చదివేవారు. ఒకసారి రాత్రి రాజారావు గారు ప్రార్థిస్తుంటే కొందరు ఆయన చూసి ఎగతాళి చేసుకుంటూ వెళ్ళారు. కొద్ది సమయానికి గొప్ప వర్షం కురిసింది. అయితే అసలు రాజారావు గారు ఇంకా ప్రార్థన చేస్తున్నారా అని అక్కడికి వెళ్ళి చూస్తే గొడుగు పట్టినట్లు ఊరంతా వర్షం ఉంది, కానీ ఆ పొలంలో వర్షం లేదు. ఇది ఆ పల్లెలో గొప్ప సాక్ష్యమైంది. ఈయన ప్రార్థిస్తుంటే ఎన్నోసార్లు పాములు నక్కలు వచ్చేవి, కానీ ఏమీ చేయకుండా చూసి వెళ్ళిపోయేవి. ఇవన్నీ ఈయన చెప్పుకున్న మాటలు కాదు, ఈయనతో పాటు ప్రార్థనకు వెళ్ళి ఆ అనుభవాన్ని చూసిన వారు చెప్పిన మాటలే. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో రాజారావు గారికి తన ఇరవై మూడో ఏట ఎమ్మెల్యే గారితో వివాహం జరిగింది. ఈమె కూడా కష్టజీవి. తాను కూలి పని చేసేది. వీరికి ముగ్గురు పిల్లలు. అయితే పగలంతా కూలి పని చేసి రాజారావు గారు సాయంత్రం వెళ్ళి సువార్త చేసేవారు. ఒకసారి రామకూరు అనే గ్రామంలో సువార్తకై వెళ్ళగా ముగ్గురు దారు కాచి కొట్టి చంపాలనుకున్నారు. అయితే వారు నిన్ను పట్టుకుని చంపుతాం అని బెదిరిస్తే ఎదురు తిరగక రాజారావు గారు తను తాను అప్పగించుకున్నారు. అయితే వారిలో ప్రేమానందం అనే వ్యక్తి మరో ఇద్దరిని ఆపి వెళ్ళిపోమ్మని బెదిరించి వదిలేశాడు. అయితే రాజారావు గారు ఆ గ్రామం విడిచి వెళ్ళక అక్కడే ఉన్న కొండపైకి ఎక్కిపోయారు. అది చూసిన వాళ్ళు తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. రాత్రి పిడుగులతో జోరున వర్షం. రాజారావు గారు చనిపోయి ఉంటారనుకున్నారు. కనీసం శవాన్నైనా అప్పగిద్దామని ప్రేమానందం గారు కొంతమందితో కొండపైకి ఉదయాన్నే వెళ్ళగా రాజారావు గారు తడి జాడేలేక కిందకు వస్తున్నారు. అందరికీ ఆశ్చర్యం. అసలు ఎందుకు నువ్వు తడవలేదు అని అడగ్గా రాజారావు గారికి ఆశ్చర్యం. ఎందుకంటే ఆయన ఉన్న చోట చిన్న చినుకు కూడా రాలేదు. ఇలానే ఈయన జీవితంలో సాక్ష్యాలు అనేకం. తాను కూలి పని చేస్తూనే ఇలా పన్నెండు చోట్ల సువార్త చేసి సంఘాలు కట్టారు. డబ్బును తనకు కుటుంబానికి చాలా పొదుపుగా వాడేవారు. పరిచర్యకు అవసరంలో ఉన్న వారికి ధారాళంగా ఇచ్చేవారు. బైబిల్ చెప్పినట్లు తాను కుడి చేత చేసిన సాయం ఎడమ చేతికి తెలయనివ్వలేదు. వారు చెప్తే తప్ప ఆయన ఎంత ధారాళంగా ఇచ్చారో ఎవరికీ తెలియదు. ఏనాడు ఘనతను కోరలేదు. నిరాడంబరంగా జీవించారు. తనకు రాయడం సరిగ్గా రాకపోయినా రాయడం వచ్చిన వారితో ఎక్కడ వాక్యాన్ని చెప్పడానికి వెళ్తే అక్కడ చెప్తూ పుస్తకాలు రాయించుకున్నారు. ఇలా తొంభై నాలుగు పుస్తకాలు రచించారు. బైబిల్లో అరవై ఆరు గ్రంథాలపై వ్యాఖ్యానం రాశారు. ఇదంతా చేసింది ఒక ఐదో తరగతి చదివిన వ్యక్తి.
రాత్రంతా ప్రార్థిస్తూనే ఉండేవారు. చాలా కొద్ది సమయం విశ్రాంతి తీసుకునేవారు. అడిగితే ప్రభువే నా మాదిరి, ఆయనే నా బలం అనేవారు. ఇలా అలుపెరగక పనిచేసి పరిచర్య చేసి అనేకులు ప్రభు వైపు తిప్పి నిరాడంబరంగానే రెండు వేల పన్నెండు ఏప్రిల్ పదకొండున ప్రభు పిలుపు పొందుకుని ఆయన ఇచ్చే నీతి కిరీటం పొందుకోవడానికి పరలోకం ఎక్కిపోయారు. తన చివరి మాటగా మోషే సమాధి చేయబడిన కానీ అది ఎక్కడ ఉందో తెలియదు అని వాక్యం చెప్తుంది. కాబట్టి నన్ను సమాధి చేయండి, కానీ సమాధి కట్టద్దు అని చెప్పారు. ఇదే ఈయన దీనత్వానికి నిదర్శనం. చూసారా రాజారావు గారి జీవితం? ఒక పశువుల కాపరి, పల్లెటూరివాడు, ఐదో తరగతి మాత్రమే చదివినవాడు, కూలి పని చేసుకునే వ్యక్తి. ఆ వ్యక్తినే దేవుడు పన్నెండు సంఘాలు స్థాపించేలా, తొంభై నాలుగు పుస్తకాలు రచించేలా, బైబిల్లో అరవై ఆరు గ్రంథాలకు వ్యాఖ్యానాలు వేసే వ్యక్తిగా, అనేకులను రక్షణలోకి నడిపించే బలమైన జ్యోతిగా వాడుకున్నాడు. మరి మన సంగతి ఏంటి? గుర్తుపెట్టుకోండి, ఆసక్తి లేనివాడు సాకులు వెతుకుతాడు, విధేయుడు కార్యం జరిగిస్తాడు. కాబట్టి ఇది లేదు అది లేదు అని సాకులు వెతక్కండి. ఇదిగో దేవా నేనున్నాను, నన్ను పంపు అని యెషయా ప్రవక్త వలె ముందుకు కదలండి. అప్పుడు ప్రభువే మనల్ని కక్కులు పెట్టిన నురిపిడి మానవలే చేసి మన చేత పర్వతాలను నూర్చుతాడు, కొండలు సైతం పిండి చేస్తాడు. మరి ఈరోజు దేవుని చేతికి మన జీవితాలను అప్పగించుకుందామా? అట్టి గొప్ప ధన్యత దేవుడు మనందరికీ దయచేయనుగాక. నిత్యం ఘనత మహిమ ప్రభావములు యేసుక్రీస్తు నామానికే కలుగునుగాక. ఆమేన్.